అనంతపురం జిల్లాలో వికలాంగుల పింఛన్పై రీవెరిఫికేషన్ నిర్వహిస్తున్నాం. మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో రెండు లక్షల ఎనభై వేలు పైగా పింఛన్లు ఉన్నాయని, నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల పింఛన్లు పంపిణీ చేస్తున్నామని, ఈ పింఛన్లు నలభై ఏడు వేల అరవై మూడు పింఛన్లు రీవెరిఫికేషన్ చేయడం జరిగిందని, వీరందరిపైన వీరికి పింఛన్ అర్హత లేదని, ఇలాంటి వారికి పింఛన్లు ఇవ్వద్దని కొంతమంది ఫిర్యాదు చేయడం జరిగిందని, తొమ్మిది వేల పింఛన్లు వెరిఫికేషన్లో వారికి వికలాంగుల్లో పర్సంటేజీ నలభై శాతం కన్నా తక్కువ ఉందని, అందువల్ల పింఛన్లు తగ్గించడం జరిగిందని, పింఛన్ల తొలగింపు పైన వికలాంగుల పింఛన్లపై వస్తున్న అనేక సమస్యల గురించి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మీడియాకు వివరాలను వెల్లడించారు.
కొన్ని రీవెరిఫికేషన్ గత కొన్ని నెలల్లో నెల నుంచి జరుగుతూ ఉంది. దీంట్లో ఒకటవ తేదీ సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంది. చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అలాగే ఇందులో రీవెరిఫై మనము డిసేబుల్ పెన్షన్స్ మరియు హెల్త్ పెన్షన్స్, డిసేబుల్డ్ అంటే ఆరు వేల రూపాయలు, హెల్త్ పెన్షన్స్ అంటే పదిహేను వేలు వచ్చే పెన్షన్స్, నలభై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పెన్షన్స్ ని జిల్లాలో రీవెరిఫై చేయడం జరిగింది. వీళ్ళ గురించి విస్తృతమైన క్లారిటీ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ని కోరుకున్నాను. మీరందరూ వచ్చిన దానికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల నాలుగు వందల డెబ్బై ఒకటి పెన్షన్స్ ఉన్నాయి. నూట ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయి విలువ ప్రతి నెల మేము పంపిస్తా ఉన్నాం. ఇందులో ఈ నలభై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు పెన్షన్స్ ని మనము రీవెరిఫై చేయాలని, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి, ఫలానా వాళ్ళు ఎలిజిబుల్ కారు, వాళ్ళు వేరే బండి తోలుతా ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా పదిహేను వేలు ఎలా వస్తుంది అని చాలా రోజుల నుంచి వస్తున్న దానికి కంప్లైంట్స్ వచ్చిన దానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని దిశానిర్దేశాలు ఇస్తూ ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇందులో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల పది మందికి వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. తొమ్మిది వేల రెండు వందల అరవై మూడు మందికి ఇంకా రీవెరిఫికేషన్ జరగాలి. ఈ జరిగిన దాంట్లో మనము తొమ్మిది వేల ఆరు వందల ఒకటి మందికి ఇన్ఎలిజిబుల్, వాళ్ళు వాళ్ళ ఒక డిసెబిలిటీ అనేది ఏముంది నలభై శాతం కింద తక్కువ ఉంది అని తేల్చడం జరిగింది. దీన్ని ఒక మెడికల్ బోర్డ్ వారు చేశారు. ఇందులో డాక్టర్స్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీ, మళ్ళా వేరే జిల్లా నుంచి కూడా వీళ్ళని తీసుకురావడం, ఈ మెడికల్ బోర్డ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇరవై ఆరు వేల మంది నాలుగు వందల తొంభై ఐదు నేరుగా వాళ్ళు ఎలిజిబుల్, వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది సరిగానే ఉంది అని బోర్డు తేల్చడం జరిగింది. అయితే కొంతమంది బహుశా వాళ్ళు ఒక కేటగిరీ నుంచి ఇంకొక కేటగిరీకి అవుతారు అని ఎక్స్పర్ట్ ఒపీనియన్ రావడం వలన రెండు వేల మూడు వందల పద్నాలుగు మందిని కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇది డిసేబుల్లో ఎంత, హెల్త్ ఎంత, డీటెయిల్ నంబర్స్ మీకు మేము ఇవ్వడం జరిగింది. ఈ తొమ్మిది వేల ఆరు వందల ఒక్క మందికి మీరు ఇనెలిజిబుల్ అని మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ వాళ్ళకి నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ నోటీస్ ఇచ్చిన దాంట్లో ఐదు వేల రెండు వందల పద్నాలుగు నలభై ఒక్క మంది అప్పీల్ చేశారు. సో అదే మళ్ళా ఒక రెండు కేటగిరీ వారు మన దృష్టికి తీసుకురావడం వలన వాళ్ళని కూడా స్ట్రైట్ అవే కన్వర్ట్ చేయడం అంటే కంటిన్యూ చేయడం జరిగింది. ఎవరు? పిల్లలు, పద్దెనిమిది సంవత్సరం నిండని పిల్లలు, మెంటల్ రిటార్డేషన్ are అలాంటి మెంటల్ ఇల్నెస్ ఉన్నటువంటి వాళ్ళకి ముప్పై ఐదు మంది. అలాగే టెంపరీ సర్టిఫికెట్ ఉంది, నలభై శాతం కింద ఎక్కువ డిసెబిలిటీ ఉంది, రెండు వేల నూట ఇరవై మూడు. సో వీళ్ళ ఇద్దరిని కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అలాగే ఐదు వేల రెండు వందల నలభై ఒక మంది ఎవరు మీరు నన్ను నా పర్సంటేజ్ని తగ్గించారు, అయితే నేను నమ్ముతాను ఇది కరెక్ట్ కాదు, నాకు ఇంకొకసారి నాకు అప్పీల్ అవ్వాలని నోటీస్ ఇచ్చిన దానికి వారు మళ్ళా ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్కి అప్పీల్ ఇచ్చిన వాళ్ళు ఐదు వేల రెండు వందల నలభై ఒకటి. అలా చూసుకుంటే ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందికి సెప్టెంబర్ ఒకటి వాళ్ళు ఇనెలిజిబుల్ అయ్యారు, నోటీస్ ఇచ్చిన వారు అపీల్ చేశారు, లేదా less than eighteen years M R M I ఉన్నారు, లేదా temporary with more than forty percent అనే కారణానికి ఈ ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందిని కంటిన్యూ చేస్తా ఉన్నాము. అయితే రెండు వేల రెండు వందల రెండు మంది అప్పీల్ చేయలేదు, వాళ్ళకి మనం నోటీస్ ఇచ్చాము, వాళ్ళు ఇనెలిజిబుల్ అయ్యారు, వాళ్ళు అప్పీల్ చేయలేదు. అప్పీల్ చేయని వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీ పెన్షన్ ఇవ్వబడదు. సో మీరందరికీ కూడా ఇది ఎందుకు ఇది తెలియచేయడం జరుగుతుంది అంటే, వీళ్ళు అప్పీల్ చేసిన ఎడల రేపు అంటే ముప్పై ఆగస్టు సాయంత్రం ఐదు లోపు ఎంపీడీఓ కార్యాలయం లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో అప్పీల్ చేస్తే వాళ్ళు కూడా మనము అప్పీల్ కేటగిరీలో తీసుకుని సెప్టెంబర్ ఒకటికి పెన్షన్ని కంటిన్యూ చేస్తాం. ఒకసారి అప్పీల్ చేసినప్పుడు ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మెడికల్ బోర్డ్ని తయారు చేసే D M and H O, D C H S and superintendent జీజీహెచ్కి ఒక నెల సమయం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నెలలో ఆ మెడికల్ బోర్డ్ మళ్ళా క్షుణ్ణంగా డీటెయిల్డ్గా ఆ అప్పీల్ని ఇవాల్యుయేట్ చేస్తారు. తర్వాత చివరి డిసిషన్ ఒకటి చెప్తారు.
ఇది మీ అందరికీ నేను తెలియచేద్దామని అనుకున్నాను. అదే చూసుకుంటే ఇప్పుడు ఆ, మళ్ళా ఇంకొకసారి మెంటల్ రిటార్డెడ్ మరియు మెంటల్ ఇల్నెస్ చాలా మంది కలెక్టరేట్ కూడా వచ్చి అడగడం జరిగింది. పిల్లలు ఉన్నారు సార్, ఎంఆర్ఎంఐ ఉన్నారు, అది రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే టెంపరీ సర్టిఫికేట్ ఉంది, అయితే చాలా ఎక్కువ డిసబిలిటీ ఉంది, వాళ్ళు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. అయితే ఎవరు అపీల్ చేయలేదు వాళ్ళకి ఆ, మనము సెప్టెంబర్ ఒకటి నాటికి ఇవ్వలేము. ఇప్పుడు రెండు లక్షల ఎనభై వేల నాలుగు వందల డెబ్బై ఒకటి పెన్షనర్స్ ని చూసుకుంటే అందులో రెండు వేల రెండు వందల రెండు మంది మాత్రమే ineligible and they are not eligible for pensions on September first. ఇది చూస్తే చాలా చిన్న సంఖ్య, బహుశా ఒక పర్సంటేజ్ ఉండవచ్చు. సో ఇది మనకు మండల్ వారీగా, కేటగిరీ వారీగా డేటాబేస్ కూడా మనకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. వీళ్ళకి కూడా మన కంట్రోల్ రూమ్ నుంచి, అలాగే మన తహసీల్దార్ ఆఫ్ సారీ ఎంపీడీఓ ఆఫీసు, తర్వాత కమిషనర్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళని సంప్రదించి వాళ్ళకి అవగాహన కలిగించడం జరుగుతోంది. ఈ ఇన్ఫర్మేషన్ని మీ అందరు కూడా చెప్పి మీరందరు కూడా సరైన ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలియజేస్తారని నేను నమ్ముతూ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చిన్న అజెండాని కంప్లీట్ చేస్తాను. ఎనీ.